హలో అందరికీ. ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో ఒక ట్రేడ్ తీసుకునే ముందు మనం ముందు అనాలిసిస్ చేద్దాం. ఇంకా మార్కెట్ ఓపెన్ అవడానికి 15 to 20 15 minutes పైనే ఉంది. So first of all 15 minutes time ఫ్రేమ్లో మనకి ట్రెండ్ అనేది ఇంకా రివర్సల్ అయితే అవ్వలేదు. బట్ ఏంటంటే ప్రీవియస్ ఇండ్యూస్మెంట్స్ అయితే అంటే గ్రాప్ చేసింది. సో మనం ఒక ఇంటర్నల్గా ఫామ్ చేసుకుని చూస్తే ఇంటర్నల్లో మనకి స్ట్రక్చర్ ఎలా చూపిస్తుంది, జస్ట్ ఒక higher high, higher low, higher high, higher low ఇలా ఫామ్ చేసుకుంటూ వెళ్తుంది. సో 15 మినిట్స్లో మనకి బుల్లిష్ ట్రెండ్ కనిపిస్తుంది. బట్ దీనికంటే ఒక హయ్యర్ టైం ఫ్రేమ్ చూసినట్టయితే లైక్ 1 అవర్లో మనం వెళ్దాం. ఇవంతా మనకి కంప్లీట్గా బీరిష్ ట్రెండ్లో ఉంది. ఓకే, అండ్ మనం 15 మినిట్స్లో నిన్న కూడా మనం ఈ రేంజ్లోనే సప్లై పెట్టుకొని ఇక్కడ నుంచి రివర్సల్ ట్రేడ్ తీసుకుందాం అని చెప్పి అనుకున్నాం. సో అదేవిధంగా రివర్సల్ ట్రేడ్ మనకి కుదిరింది. 1 మినిట్ టైం ఫ్రేమ్లో తీసుకున్నాం వెళ్ళి. అండ్ ఇప్పుడు కంప్లీట్గా మనకి తెలుసు ఈ సప్లై అనేది స్ట్రాంగ్ సప్లై కాదు, ఒక విధంగా ఇండ్యూస్మెంట్ సప్లై, బట్ పొటెన్షియల్ ఉంది మళ్ళీ ట్రెండ్ రివర్సల్ చేయడానికి. మరి అలాంటప్పుడు మనం ఎక్కడి నుంచి మళ్ళీ ఎగ్జిక్యూట్ చేయొచ్చు, అసలు ఈ ఫాల్ ఎందుకు వచ్చింది అని చెప్పి చూస్తే మనం ప్రీవియస్గానే మన ఇండ్యూస్మెంట్ సప్లై అనేది ఇక్కడ మనకి ఉంది కాబట్టి మనం తీసుకున్నాం. బట్ ఇండ్యూస్మెంట్ సప్లైలో వచ్చి మిటిగేట్ అవ్వలేదు ప్రాపర్గా, జస్ట్ ట్యాప్ అయ్యి వచ్చింది. సో ట్యాప్ అయ్యి వచ్చిన తర్వాత మనకి మార్కెట్ కంప్లీట్గా నిన్న సైడ్ వేలోనే ఉండిపోయింది. సో ఇందులో సైడ్ వేలో కూడా మనం చూసుకున్నట్టయితే ఇది లో, మళ్ళీ హై చేసిన తర్వాత మళ్ళీ కొత్త హై ఫామ్ చేయలేదు, అండ్ అలాగే కొత్త లో కూడా ఫామ్ చేయలేదు. బట్ ఇందులోనే ఇంటర్నల్లోనే మళ్ళీ ఇంకా మినీ ఇంటర్నల్ మళ్ళీ లైక్ లో టైం ఫ్రేమ్ చూసినట్టయితే మళ్ళీ హై లో మళ్ళీ బుల్లిష్ ట్రెండ్స్ ఫామ్ చేస్తూ వచ్చింది. ఎప్పుడైతే ఈ మార్కెట్ ఇక్కడ ఇంటర్నల్ హై చేసిన తర్వాత లో పుల్ బ్యాక్ చేసిన తర్వాత మళ్ళీ హైని బ్రేక్ చేసింది. సో మీకు డ్రాయింగ్తో చూపిస్తాను పార్ట్తో. ఇది ఇక్కడ వరకు మనకు ఒక ఎక్స్టర్నల్ అనుకుందాం. ఓకే, ఎక్స్టర్నల్లోనే మళ్ళీ లో ఇక్కడ వరకు వచ్చింది, తర్వాత మళ్ళీ మార్కెట్ ఆల్మోస్ట్ ఇక్కడ వరకు వెళ్ళింది, మళ్ళీ లో, మళ్ళీ ఆ తర్వాత ట్రెండ్ ఇంకా కంటిన్యూ చేసింది. ప్రీవియస్ లోని బ్రేక్ చేయలేదు, హైని బ్రేక్ చేస్తుంది. సో ట్రెండ్ ఏమంటుంది, బుల్లిష్ సైడ్ చూపిస్తుంది ఈ ఇంటర్నల్ స్ట్రక్చర్లో. సో ఎప్పుడైతే ఈ సప్లై అనేది ప్రీవియస్ పుల్ బ్యాక్ని బ్రేక్ చేయకుండా ఇంటర్నల్లో బుల్లిష్ ట్రెండ్ ఫామ్ చేస్తుందంటే ఈ సప్లైకి అంత పొటెన్షియల్ ఇప్పుడు లేదు. సో స్ట్రాంగ్ సప్లై కాదు. సో మనకి ఎప్పుడైతే గ్యాప్ అప్ ఓపెన్ అంటే in case gap like trend continue అవుతుంది అన్నప్పుడు ఈ సప్లై లాగా వీక్ అయితే నెక్స్ట్ సప్లై ఎక్కడ ఉంది, ఈ వీక్లో ఉంది, ఈ రిజెక్షన్ ఆర్డర్ బ్లాక్లో. సో ఇక్కడ ఈ ఫస్ట్ అయితే ఈ హైని బ్రేక్ చేయడానికి ఫస్ట్ టార్గెట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని మిటిగేట్ చేయడానికి, మిటిగేట్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ట్రెండ్ రివర్స్లో అవ్వచ్చు. ఎందుకనంటే మనకి దీనికంటే కొద్దిగా హయ్యర్ టైం ఫ్రేమ్ 1 అవర్లోకి వెళ్దాం.
సో 1 అవర్లో మన ప్రాపర్ వ్యాలిడ్ లోవర్ హై ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఈ లోవర్ హై నుంచి మనం లోవర్లో వరకు మనం ఫిబ్ లెవెల్స్ పెట్టుకుంటే మనం ఇప్పుడు కరెక్ట్గా ఎక్స్ట్రీమ్ అంటే మనం ప్రీమియంలోకి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ సెల్లింగ్ అనేది స్టార్ట్ చేశారు. సో సెల్లింగ్ స్టార్ట్ చేశారు ఎక్కడి నుంచి మనకు ఒక ఇండ్యూస్మెంట్ సప్లై ఉంది కాబట్టి అక్కడి నుంచి స్టార్ట్ చేశారు. బట్ ప్రాపర్గా మిటిగేట్ అవ్వలేదు, బట్ సప్లై నుంచి వస్తుంది. సో మనం ఇక్కడ ఇన్ కేస్ ఈ లో కానీ ఈ రెడ్ క్యాండిల్లో నిన్నటి లో కానీ బ్రేక్ అయినట్టయితే మనం మళ్ళీ ఈ లోవర్లోని బ్రేక్ కంటిన్యూ చేయొచ్చు, ఈ లోవర్లో బ్రేక్ అవుతుంది అని చెప్పేసి. అదే ఇప్పుడు మనం ఈ 1 అవర్ టైం ఫ్రేమ్ ప్రకారం చూస్తే ఇది స్ట్రక్చర్. సో మనం లోవర్ టైం ఫ్రేమ్ వెళ్ళి కన్ఫర్మేషన్ తీసుకోవాలి కాబట్టి మనం లోవర్ టైం ఫ్రేమ్ ఆల్రెడీ 1 అవర్లో బీరిష్ మనకు చూపిస్తుంది. అండ్ మనం ఈ హైని బ్రేక్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి కానీ ఎటువంటి రిజెక్షన్ తీసుకున్నా, లేదంటే ఈ ఆల్రెడీ మన ప్రీమియంలో ఉండి ఇక్కడ మనకి సప్లై ఏదైతే ఉందో ప్రాపర్గా మిటిగేట్ అవ్వలేదు కదా, సో అక్కడి నుంచి ఏదైనా ఫాలో అయ్యే అవకాశాలు ఉంటే మనం మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు. సో మ్యాక్స్ మార్కెట్ ఈరోజు ఫ్లాట్ పాజిటివ్లోనే ఓపెన్ అవుతుంది. ఫ్లాట్ పాజిటివ్ ఓపెన్ అయిన తర్వాత ఫస్ట్ ఈ లోన్ హైని బ్రేక్ చేస్తుంది. ఈ హై బ్రేక్ చేసిన తర్వాత మళ్ళీ మనకి ఎటువంటి రిజెక్షన్ వచ్చినా, లైక్ లిక్విడిటీ స్వీప్ చేసిన ప్రీవియస్ అంటే internal structure high liquidity sweep చేయడం, లైక్ ఇలాగా ఇక్కడ చూసారా, ఓపెనింగ్ అయిన తర్వాత ప్రీవియస్ డే లోని స్వీప్ చేసింది. స్వీప్ చేసిన తర్వాత ట్రెండ్ కంటిన్యూ అయింది. సేమ్ అలాగే ఇది ఇంటర్నల్లో దీన్ని హైని బ్రేక్ చేసి పైన ఉన్న సప్లైలో ట్యాప్ చేసి అక్కడి నుంచి రిజెక్షన్ తీసుకుంటే మళ్ళీ మనం ట్రెండ్ కంటిన్యూ చేస్తాం ఈ లోన్ బ్రేక్ చేయడానికి. ఓకే, సో వెయిట్ చేసి చూద్దాం, మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత పాజిటివ్ ఓపెన్ అవుతుందో లేదో చూద్దాం. Market present mild bullish and బీరిష్లోనే ఉంది. సో మనకి అంటే నేను హయ్యర్ టైం ఫ్రేమ్ ప్రకారం అయితే బీరిష్లో ఉన్నాను, బట్ ఇక్కడ లోవర్ టైం ఫ్రేమ్లో చూసినట్టయితే జస్ట్ మైల్డ్ బుల్లిష్లో ఉంది. సో ఫ్లాట్ ఓపెనింగే అవుతుంది రెండు సైడ్లోని, మరి ఎక్కువగా ఓపెనింగ్ అయిపోయి ప్రీమియం పెరిగిపోయే అంత అవకాశాలు అయితే కనిపించట్లేదు నాకు, చాలా తక్కువ అనిపిస్తుంది. ఇంకా ప్రీ మార్కెట్ అనేది నడుస్తుంది, ఇంకొక 3 మినిట్స్లో ప్రీ మార్కెట్ కంప్లీట్ అయిపోద్ది. ఇప్పటివరకు మనం ఇంటర్నల్లో ఇన్ కేస్ మనం సారీ హయ్యర్ టైం ఫ్రేమ్ ప్రకారం మనం బీరిష్లో ఉన్నాం. ఓకే, మనం ఎజ్యూమ్ చేస్తుంది ఏంటంటే ఈ ప్రీవియస్ హైని మిటిగేట్ చేసినా లేదంటే బ్రేక్ చేసినా మనం అక్కడి నుంచి కంటిన్యూ చేద్దామని. బట్ ఇన్ కేస్ లైక్ ఎలాగ ట్రెండ్ అనేది కంటిన్యూ కిందకే చేయాలన్నప్పుడు డైరెక్ట్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయితే అప్పుడు సినారియో ఎలాగా అనేది మనం ప్లాన్ చేయాలనుకుంటే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. So in case gap down open అయితే మ్యాక్స్ ఏమవుతుందంటే డైరెక్ట్గా ఈ లోన్ ఫస్ట్ టార్గెట్ మనం ఏంటి, ఈ లో ఎక్కడి నుంచి వెళ్ళట్లేదు, ఈ పైకి వెళ్ళేది. సో ఈ లో ఎలాగా బ్రేక్ అవుతుంది. అండ్ ఈ లో బ్రేక్ అయిన తర్వాత మనం ఇండ్యూస్మెంట్ డిమాండ్ ఏదైనా ఉంటే అక్కడ లైక్ ఇప్పుడు మనం 1 అవర్లో మెన్షన్ చేసుకున్నాం కదా, సో 15 మినిట్స్లో కూడా మనం ఫిబ్ లెవెల్స్ పెట్టుకోవచ్చు కదా. అంటే డిస్కౌంట్ నుంచి మనం ట్రేడ్ చేయడానికి. సో ఆల్రెడీ ఇది డిస్కౌంట్ నుంచే వెళ్తుంది. సో డిస్కౌంట్లో ఏదైనా వ్యాలిడ్ జోన్ నుంచి వెళ్తుందంటే ఏం లేదు. సో ఆల్మోస్ట్ మనం 48,400 వరకు మనం అజ్యూమ్ చేయొచ్చు, ఇక్కడ వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మార్కెట్ ఫాలో అవుతుందని చెప్పి. సో 300 పాయింట్స్ అయితే మినిమం మనం టార్గెట్ పెట్టుకోవచ్చు ఇక్కడ నుంచి. సో ఈ లో బ్రేక్ అయిన తర్వాత సో వెయిట్ చేసి చూద్దాం మార్కెట్ మనకి ఎంట్రీ ఇస్తుందా లేదా, మనం ఎంట్రీ ఎక్కడ తీసుకోవాలనేది తర్వాత కంటిన్యూ చేసి చూద్దాం. ఓకేనా? ఈ వీడియో ఆల్మోస్ట్ లెంత్ ఎక్కువైంది. సో ఇది అనాలిసిస్ పర్పస్కి మాత్రమే పెడుతున్నాను. కంటిన్యూషన్ ట్రేడ్ మనం లైక్ ఇంకో వీడియో కానీ లేదంటే దీంట్లోనే కంటిన్యూషన్ చేయడానికి ట్రై చేద్దాం. ఓకే, ఆల్మోస్ట్ ప్రీ మార్కెట్ అయిపోయిన తర్వాత మార్కెట్ గ్యాప్ డౌన్ 163 పాయింట్స్ అవుతుంది. సో 163 పాయింట్స్ అంటే మనం ఇంటర్నల్లో ఇది ఆల్రెడీ ఇంటర్నల్ అండ్ ఇంటర్నల్లోనే మళ్ళీ ఇంటర్నల్లో చూసుకున్నట్టయితే మార్కెట్ ఫస్ట్ టార్గెట్ ఇది అవ్వాలి కదా, అంటే ప్రీవియస్ పుల్ బ్యాక్ ఏదైతే లో బ్రేక్ అవ్వడం, సో ఆ లో బ్రేక్ అవుతుంది. 163 పాయింట్స్ అంటే ఆల్మోస్ట్ ఈ రేంజ్లోకి వస్తుంది. సో మనకి ఈ ప్రీవియస్ లిక్విడిటీ పుల్ బ్యాక్స్ ఏదైతే ఉన్నాయో ఈ పుల్ బ్యాక్లో బ్రేక్ చేయడం ఆల్రెడీ ఇప్పుడు గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి టార్గెట్ అచీవ్ చేసేస్తుంది. సో మనం ఇక్కడ హోల్డ్ చేస్తాం. ఓకే, సో ఇక్కడైతే మనం ఎటువంటి ట్రేడ్ తీసుకోవట్లేదు. గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత మళ్ళీ మార్కెట్ ఎప్పుడైతే పైకి వెళ్ళి ఆర్డర్స్ ఎవరైతే బయింగ్ చేశారో, లైక్ ఇక్కడ చూసినట్టయితే స్లో స్లోగా బయింగ్ చేసుకుంటూ వెళ్ళారు కదా. సో బయింగ్ చేసే వాళ్ళ కాంట్రాక్ట్స్ లాస్లో ఉంటుంది కాబట్టి అది ఎగ్జిట్ అయిన తర్వాత మనం అక్కడి నుంచి మళ్ళీ కరెక్షన్ చేసుకోవడానికి ట్రేడ్ తీసుకుందాం. Okay, so almost market open అవడానికి ఇంకొక 10-5 ఇంకో 5 సెకండ్స్ ఉంది. అండ్ ఓకే, డైరెక్ట్గా గ్యాప్ డౌన్ ఓపెన్ అయింది అనుకున్నట్టే. ఇన్ కేస్ ప్యానిక్ సెల్లింగ్ ఉంటే డైరెక్ట్గా మనకి ఈ డిమాండ్ వరకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇన్ కేస్ లేదు అన్నట్టయితే చెప్పినట్టు అనుకునేటట్టే ఇక్కడ సెల్లింగ్ సైడ్ లాస్ట్ బయింగ్ చేసే ఆర్డర్స్ ఫుల్ఫిల్ అయిపోయిన తర్వాత అలా అక్కడి నుంచి సెల్లింగ్ చేయాలనుకుంటే ఇంకా కంటిన్యూ అవ్వచ్చు. సో ఎంట్రీ తీసుకోవడానికి మనం ప్లాన్ చేద్దాం. సో అనుకునేటట్టే గ్యాప్ డౌన్ ఓపెన్ అయిన తర్వాత లాస్ట్ సెల్లింగ్ అంటే లాస్ట్ బయింగ్ ఎవరైతే చేశారో వాళ్ళ కాంటాక్ట్స్ వరకు వచ్చేసారు. సో ఇన్ కేస్ ఇక్కడ నుంచి ఫాలో అవ్వాలనుకుంటే మనం లోవర్ టైం ఫ్రేమ్లో సో ప్యానిక్ సెల్లింగ్ అనేది చూపించాలి. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కన్సోలిడేట్ అవుతుంది. సో నాకైతే అంత ఇంట్రెస్టెడ్ లేదు సెల్లింగ్ సైడ్ వెళ్ళడానికి ఇప్పుడు ఈ జోన్లో అయితే. ఎందుకనంటే మనకు వచ్చింది కూడా ఇది ఎక్కడి నుంచి రాలేదు. సో మ్యాక్స్ ఏదైనా ఒక పుల్ బ్యాక్ లిక్విడిటీ తీసుకున్నాకే మనం ఇంట్రెస్ట్ చూపిద్దాం. సో 48,850 are 900 లెవెల్కి రీచ్ అయిన తర్వాత మనం చూద్దాం. ఆ లోపల వరకు మనం బుల్లిష్ సైడ్ వెళ్ళవచ్చు. ఓకే, సో ఎక్స్పెక్ట్ చేసేటట్టే మూమెంట్ రాలేదు. మనం కొద్దిగా పైకి వెళ్ళిన తర్వాత సెల్లింగ్ చేద్దాం అనుకున్నాం. బట్ ఇక్కడి నుంచి ఫాల్ అంటే మనం లాస్ట్ ప్రీవియస్ డే బయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాంటాక్ట్స్ ఎగ్జిక్యూట్ అయిన తర్వాత సెల్లింగ్ సైడ్ చూపించారు. సో ఓకే, మనకి ఇప్పుడు రీటెస్ట్ అయ్యి మళ్ళీ రీటెస్ట్ అయ్యి ఎప్పుడైతే రిజెక్షన్ వస్తుందో మనం అక్కడ ఎంట్రీ తీసుకుందాం ఈ లోన్ బ్రేక్ చేయడానికి. ఓకేనా?
సో మనకి ఎంట్రీ దొరకలేదు, డైరెక్ట్గా నా ఫాలో అవడం స్టార్ట్ అయిపోయింది అక్కడి నుంచి. ఇక్కడ కరెక్ట్గా నేను చూసుకోలేదు, ఇన్ కేస్ ఉండుంటే కనీసం ఇక్కడ చిన్న రిస్క్ తీసుకున్నాను. బట్ ఓకే, అబ్జర్వేషన్ అయితే కరెక్ట్గానే ఉండేది, మనం ఎక్కడి నుంచి సెల్లింగ్ చేయాలి, ఎక్కడి నుంచి బయింగ్ చేయాలి అనేది. బట్ వ్యాలిడ్గా అయితే <clears throat> మనకి ఎంట్రీ దొరకలేదు. సో మ్యాక్స్ అయితే ఈ లో కూడా బ్రేక్ అయిపోద్ది. ఇంకా ఈ లో బ్రేక్ అయిపోయి మనకి ఆల్రెడీ అనుకున్నాం కదా, ఈ ఇంకొక ఇది హోల్ డే లోపల మ్యాక్స్ మనకి ఇంకొక 250 పాయింట్స్ మూమెంట్ రావచ్చు. సో ఇది ఈ రోజుకి వ్యూ మాత్రం అవైలబుల్గా ఉంటే నేను ఏదైనా ట్రేడ్ తీసుకుంటే అది ఖచ్చితంగా వీడియో కిందనే షేర్ చేస్తాను.